రైట్ సార్, ఎవరైనా సరే ఒక ఒక నియోజకవర్గానికి పోటీ చేసి గెలుపొందాక ఆ నియోజకవర్గం ఏదైనా సమస్య ఉంటే వెళ్ళడం, ఏదైనా మాట్లాడడం, చూసుకోవడం, రావడం. కానీ లోకేష్ గారు ఆ నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని అక్కడ ప్రజలకి ఏ సమస్య వచ్చినా కూడా ఆయన సొంత డబ్బులతో కూడా పరిష్కరిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ఇటు విద్యాశాఖ మంత్రిగా అలాగే టీడీపీ పార్టీని నడిపిస్తున్నటువంటి వ్యక్తిగా ఆయనకి సవా లక్ష పనులు ఉన్నా కూడా ఆ నియోజకవర్గాన్ని మాత్రం ఆయన వదలట్లేదు. సో ఎలా చూడొచ్చు అంటారు ఆయన చేస్తున్నటువంటి కృషి?
అంటే పాలకుడు అనేవాడు ఎలా ఉండాలి, ప్రజాప్రతినిధి అనేవాడు ఎలా ఉండాలి, ఇవాళ వీళ్ళిద్దరి మధ్య వ్యత్యాసం అదే. ఇప్పుడు లోకేష్లా ఉండాలా ప్రజాప్రతినిధి అనేవాడు అని మంగళగిరి ప్రజలంతా కోరుకుంటున్నటువంటి విధానం. లేకపోతే లోకేష్లా ఉండాలి విద్యాశాఖ మంత్రి అంటే చదువుకున్నాడు, ఉన్నత విద్యాధికుడు, స్టాన్ఫోర్డ్లో చేశాడు, ఇవాళ మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యా విధానాలన్నీ అధ్యయనం చేసి మరి ఆంధ్రప్రదేశ్లో ఒక మోడల్, ఏది ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ మోడల్ని ఇవాళ దేశానికే ఒక నమూనాగా చేయాలన్న అతని సంకల్పం, అతను మరి చేస్తున్న పనితీరు ఏంటి? ఇప్పుడు ఇందా మధు గారిని ఏదో అడిగావు, ఏంటి ఇంగ్లీష్ గురించి బెండపూడి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తున్నటువంటి ఐబీ సిలబస్సు, ట్యాబ్స్. అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇంగ్లీష్లో పదవ తరగతి పిల్లల పరిస్థితి పద్నాలుగో ర్యాంక్, అంతకుముందు చంద్రబాబు హయాంలో నాలుగో ర్యాంక్. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు ఇంగ్లీష్లో టెన్త్ క్లాస్ వాళ్ళు ఫోర్త్ ర్యాంక్లో ఉంటే జగన్ సీఎంగా దిగిపోయేటప్పుడు కదా ఏ ర్యాంక్ వచ్చారు? పద్నాలుగో ర్యాంక్. అంటే న్యూమరసీ ఫౌండేషన్ స్కిల్స్లో ఎంత దిగజారిపోయారంటే నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్కి ఈ ఫౌండేషన్ లేదని.
అది ఇంటర్నల్ ఎగ్జామ్స్ పెట్టడం వల్ల కూటమి ప్రభుత్వం వచ్చాక తెలిసింది.
ఇప్పుడు ఏఎన్ఎస్ సర్వే ఇవాళ దేశవ్యాప్తంగా సర్వే వివరాలు ఇవి. అప్పట్లో పదో తరగతి మ్యాథ్స్ మూడో స్థానంలో ఉంటే ఇప్పుడు పదో స్థానానికి దిగజారిపోయిన పరిస్థితి. అరే మూడో తరగతి పిల్లలు, ఐదో తరగతి పిల్లలు వాళ్ళని తీసుకెళ్ళి నువ్వు హై స్కూల్లో కలుపుతావా? ఒక పన్నెండు వేల పాఠశాలలు ఏకోపాధ్యాయ పాఠశాలలు చేస్తావా? తొమ్మిది వేల పాఠశాలలు మూసేస్తారా? ఇదా జగన్మోహన్ రెడ్డి సంస్కరణలు? అంటే ఎంత భ్రష్టు పట్టించాడు విద్యారంగాన్ని జగన్మోహన్ రెడ్డి హయాంలో. అవినీతిమయం చేశారు. ఏది విద్యా వ్యవస్థని, ఆ ట్యాబులు, అది పన్నెండు వందల కోట్ల కుంభకోణం. అరే ఉపాధ్యాయుల బదిలీల్లో డబ్బులు తీసుకుంటారా? ఎన్నికలకు ముందు బొత్స సత్యనారాయణపై ఆరోపణలు, ఒక ట్రాన్స్ఫర్కి ఐదు లక్షలు అంట. ఐదు లక్షలు ఇస్తే నీకు బదిలీ. పన్నెండు వందల మంది టీచర్ల దగ్గర వసూలు చేశారు అరవై కోట్లు. ఇప్పుడు ఆ పన్నెండు మంది గోల, పన్నెండు వందల మంది మేము డబ్బులు ఇచ్చాం, మాకు ట్రాన్స్ఫర్ మరి రాలేదు, ఆ డబ్బులన్నా వెనక్కి ఇప్పించండి అంటే ఎవరు ఇప్పుడు అతని పైన కేసు పెట్టాలి, ఎవరిపైన? బొత్స సత్యనారాయణ పైన. ఈ బాధితులంతా కూడా ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఇప్పుడు టీచర్స్ అందరినీ కూడా ఒక పారదర్శకంగా కౌన్సిలింగ్, సీనియారిటీ ప్రాతిపదికన వాళ్ళకి మార్కులు ఇచ్చి గ్రేడింగ్ ఇచ్చి దాన్ని బట్టి వాళ్ళు కోరిన ప్లేస్కి వాళ్ళ బదిలీ. అంటే జగన్మోహన్ రెడ్డి ఇది గతంలో కూడా ఉంది, ఇది ట్రాన్స్ఫర్స్లో బదిలీల్లో వసూలు చేస్తున్నారని ఉమ్మడి రాష్ట్ర సీఎంగా చంద్రబాబు ఏం చేశారు? కౌన్సిలింగ్ అనేది తీసుకొచ్చారు. అట్లాంటిది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి డబ్బులకి బదిలీ చేస్తామనే ఒక దీన్ని తీసుకురావటం. అంటే ఒక విద్యాశాఖలోనే కాదు, మీరు అన్నారు ప్రజాప్రతినిధిగా ఇవాళ మంగళగిరి ప్రజలకి మరి ప్రజా దర్బార్ అని ఒకటి పెట్టి ఉండవల్లి నివాసంలో ప్రతిరోజు ప్రజలకు అందుబాటులో ఉండటం. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు, మానవ వనరుల అభివృద్ధి మంత్రి లోకేష్, లేకపోతే ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan, వాళ్ళ మధ్య ఒక రేస్ నడుస్తుంది, ఒక పందెం. ఏంటి, నిన్న కూడా చూసాం, అతను తండ్రితో పోటీ పడుతున్నాడు. ఇప్పుడు లోకేష్ లోకేష్ ఎవరితో పోటీ పడుతున్నాడు? చంద్రబాబుతో పోటీ పడి అతని పనితీరు అన్నమాట. ఇప్పుడు పెట్టుబడులు రాబడుతున్నాడు, పారిశ్రామికవేత్తలతో కూర్చుంటున్నాడు, వీసీలు ఉన్నారు, వైస్ ఛాన్సలర్లు. జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వీసీలను నియమించాడు? లోకేష్ హయాంలో నియమించిన వీసీలు ఎలా ఉన్నారు? ఒక ఎస్టీ ప్రొఫెసర్, ఒక ఆదివాసీ ప్రొఫెసర్ ఎరుకల ప్రసన్నశ్రీ వాళ్ళ వీసీ కాగలిగిందంటే, ఒక సామాజిక న్యాయం పాటించారంటే బీసీలు, బ్రాహ్మణులు, కమ్మ, లేకపోతే రెడ్డీస్, లేకపోతే ఎస్సీస్, ఎస్టీస్, అంటే వైస్ ఛాన్సలర్లను కూడా ఒకే వర్గానికి సంబంధించిన వాళ్ళని నియమించి, అరే వర్సిటీలు యూనివర్సిటీలని రాజకీయ వేదికలుగా మార్చాడన్న చెడ్డ పేరు జగన్మోహన్ రెడ్డి. అంటే వీసీ, ఆంధ్ర యూనివర్సిటీ వీసీ అంటే అతను ఎవరో ప్రసాద్ రెడ్డి ఏం చేస్తాడు? రాజశేఖర రెడ్డి బర్త్డే అంటాడు, జగన్మోహన్ రెడ్డి బర్త్డే అంటాడు, కేక్ కటింగ్లు అంటాడు. ఈయనకేంటి పని? అరే వైసీపీ ఎమ్మెల్సీ క్యాండిడేట్ని గెలిపించడానికి నువ్వు వెళ్తావా? Vijayasai Reddy తో అంటగాగుతారా? నాగార్జున యూనివర్సిటీ వీసీ రాజశేఖర రెడ్డి విగ్రహం పెడతానంటాడు, పెట్టారు. అంటే రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఎక్కడ పెట్టాలి? ఆయన చదువుకున్న యూనివర్సిటీల్లో పెట్టండి, ఆయన చదువుకున్న స్కూల్లో పెట్టండి. నాగార్జున యూనివర్సిటీకి రాజశేఖర రెడ్డికి ఏంటి సంబంధం? ఆంధ్ర యూనివర్సిటీకి రాజశేఖర రెడ్డికి ఏంటి సంబంధం? ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఉంటే దాని పేరు మార్చేశారు, వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని. ఏం జరిగింది? జనమే కూలగొట్టారు, ఆ బోర్డు కూలగొట్టి ఆ మూడు అక్షరాలు లేపేశారు. ఏది? ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో డబ్బులన్నీ వీళ్ళు కాజేశారని. అసలు యూనివర్సిటీల్లో ఉన్న డబ్బు దేనికి వాడాలి అంటే వాళ్ళ దగ్గర ఉన్న యూనివర్సిటీలు నాలుగు వందల కోట్లు మీరు మీ దీనికి తీసుకుంటారా? అంటే ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పినాడికి ఒక వీసీ, అవినాష్ రెడ్డి చెబితే వీసీ, నీ బావమరిదిని ఒక రిజిస్ట్రార్గా పెడతావు.
ఒక యూనివర్సిటీకి? అంటే అప్పుడు ఇప్పుడు యూనివర్సిటీలు ఎలా ఉన్నాయి, అప్పుడు ఇప్పుడు వైస్ ఛాన్సలర్ల ఎంపిక ఎలా జరుగుతోంది, అప్పుడు స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు స్కూల్స్ ఎలా ఉన్నాయి, అప్పుడు టీచర్ల పనితీరు ఎలా ఉంది, ఇప్పుడు టీచర్ల పనితీరు ఎలా ఉంది. లోకేష్ ఇవాళ బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధిగా, ఒక మంత్రిగా ఇవాళ ప్రజాదరణ పొందుతున్న విధానం. అదే జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? యలహంక, బెంగళూరా?
Right sir, thank you so much అండి. ఇది వాళ్ళ డిబేట్. మరో డిబేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.